హాయ్.
నమస్తే.
నమస్తే.
నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
సంక్రాంతికి మొగుడు వస్తుంది కదా, ramcharan.
నువ్వు ఎప్పుడు వస్తావు?
Game Charan.
Game changer.
Game changer.
ఎలా ఉండబోతుంది బాబాయ్?
సరే ఉదయ్, రూమ్ పెడతా.
Is the 100 days film.
సరే ఉదయ్.
Because the is the great actor.
అవును.
Ramcharan always see through the picture any time, life long.
అవునా?
Ramcharan full actor and see always that picture because the me not waste వేలో. నేను ఏది చెప్పినా నిజం చెప్తా.
గేమ్ చేంజర్.
అది 100 రోజుల సినిమా. ఉంటా బాబాయ్.
అడుగురా.
బాయ్.
చూస్తావు game changer first day first show?
First రోజు నేను ఆడికి పోయినా అనుకో, ఈగలు వాలినట్టు నా మీదనే వాళ్తారు.
నీ ఫ్యాన్స్.
పుష్ప సినిమా అంతా హిట్ కాదంటారు గేమ్ చేంజర్.
లేదండి, అతను చాలా కష్టపడి ఆ సినిమా చేసిండు. అదొకటి. మొన్న వచ్చిన పుష్ప 2 ఉందా, అందులో ఒక పాట ఉంది
ఏం పాట?
జాతరలో, ఆ పాట హైలైట్.
జాతర.
మరి గేమ్ చేంజర్ పాటలు మంచి లేవా?
ఒకటి బాగానండి, ఇంకా సినిమా రిలీజ్ కాలే.
పాటలు రిలీజ్ అయినాయి.
నేను చూడలా, నేను చూడలా. లేని అబద్ధాలు ఎందుకు? ఇగో ఇట్లా అభిమానం కావాలి నాకు, డబ్బులు కాదు. నాకు 5 కోట్ల మంది అభిమానులు మినిమం. ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఎదురుగా బిల్డింగ్ ఉందా,
కొనేస్తావు.
అది కట్టేస్తా. ఇతనికి బాగా ఎరుక నా గురించి.
గేమ్ చేంజర్ మీద నీ అభిప్రాయం ఏంది ఫైనల్?
100 days win.
అంతే.
ఉంటా బాబాయ్, నమస్తే.
ఇప్పుడు.